గుడ్ మార్నింగ్ అండి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా regional business office Kakinada తరఫున ఈరోజు ఈ గర్ల్స్ హై స్కూల్లో మనము sanitary napkins కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సిఎస్ఆర్ programme కింద ఇవ్వడం జరిగింది. ఒక్క కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద మనం ఈ శానిటరీ నాప్కిన్స్ ఇవ్వడమే కాకుండా దానికి రీసైకిల్ యూజ్ చేసుకునేటట్టు మిషన్ కూడా ఇక్కడ అరేంజ్ చేయడం జరుగుతుందండి. ఒక పదకొండు మంది పదకొండు వందల మంది గర్ల్స్ ఉన్న ఈ స్కూల్లో మనం మ్యాక్సిమం శానిటరీ నాప్కిన్స్ ఇక్కడ ఇవ్వడం అనేది ఒక రకమైన ఆ- ఆనందం అండి.
తేజ లోగో కొంచెం తిప్పండి. తేజ. ఓకే ఓకే ఓకే.
ఇక్కడ మన రీజనల్ జాయింట్ డైరెక్టర్ మేడం కూడా మనకి చాలా సపోర్ట్ చేసి ఈ స్కూల్ ఐడెంటిఫై చేశారు. Actually, whenever we're going to donate anything, we're going by the suggestions of the particular department head. ఇక్కడ డిపార్ట్మెంట్ సెవెన్ డిస్ట్రిక్ట్స్కి మేడం హెడ్ కాబట్టి మేడం చెప్పాం, ఈ రకంగా ఇద్దాం అనుకుంటున్నాం, ఎక్కడ ఇస్తే బాగుంటుందంటే మేడం ఈ స్కూల్ ఐడెంటిఫై చేశారు. ఇలాంటి ఎంత మంచి ఫెసిలిటీస్ ఉన్న స్కూల్లో పిల్లలకి ఈ రకమైన శానిటరీ నాప్కిన్స్ ఇవ్వడం అంటే నిజంగా చెప్పాలంటే కరెక్ట్, అంటే మీనింగ్ఫుల్గా మనం సిఎస్ఆర్ చేసామని అనిపిస్తున్నది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తరఫున. అలాగే ఇక్కడ వీళ్ళందరికీ కూడా జనవరి ట్వంటీ సిక్స్త్ కానీ ఆగస్టు పదిహేను కానీ ఏ రకమైన కాంపిటీషన్స్ పెట్టి వాళ్ళ గిఫ్ట్లు ఇవ్వడం కూడా మేము జరుగుతుంది ఈ కమింగ్ డేస్లో. అండ్ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మొత్తం మీద స్కాలర్షిప్స్ కూడా బాగా చదువుతున్న వారికి స్కాలర్షిప్స్, పర్టికులర్గా గర్ల్ చైల్డ్ని ఎంకరేజ్ చేస్తున్నది. ఆ స్కాలర్షిప్స్లో పోర్టల్లో ఎవరైనా అప్లై చేసుకుంటే మంచి మార్కులు వచ్చే పిల్లలందరికీ కూడా డైరెక్ట్గా స్కాలర్షిప్ అకౌంట్లో పడడం జరుగుతుందండి. ఈ సదవకాశం ఇచ్చిన మేడం ఆర్జేడి మేడంకి అండ్ డివైఈఓ గారికి అండ్ ఈ స్కూల్ మేనేజ్మెంట్ అందరికీ కూడా thanks చెప్తున్నాను. At the same time, whenever they require anything for the benefit of the society, I already asked them to come back to us and inform us so that we can do whatever best possible from State Bank of India side. Thank you sir. కొత్త ఏమైతే పెట్టాలో కొన్ని కొన్ని ఫర్ ఎగ్జాంపుల్ ఉన్నాయి, కమోడ్స్ కానీ సంథింగ్ ఏమైనా అవి మార్చాలంటే మారుస్తాం, అదర్వైజ్ రిపేర్ చేయించాలో చేయిద్దాం. ఎందుకంటే స్వచ్ఛ భారత్ కింద మాకు చాలా ఫండ్స్ ఉంటాయి.
సరిపోద్ది, ఇంకొద్దు. మేడం గారు ఇంకొద్దు, అంటే తీస్తాం.
అదే చెప్పబోయాను ఇందరు అడుగుతుంది మీ స్వచ్ఛ భారత్ కింద మాకు చాలాసార్లు స్వచ్ఛ భారత్ కింద ఫండ్స్ వస్తాయి, అప్పుడు ఏం చేయాలో తెలియదు. ఖచ్చితంగా ఇచ్చేద్దాం. ఏమండి, మనం అనుకుంటే కష్టం, ఎంజాయ్ చేస్తే ఎంజాయ్మెంట్. ఈ రోజు ఇప్పుడు ఎన్ని ఉన్నా సరే ఆ రోజులు గుర్తు తెచ్చుకుంటే అవే బాగున్నాయి అనిపిస్తుంది. అందువల్ల కష్టాలు అనుకోవద్దు. You have to enjoy the present position. ఇప్పుడు చూస్తే నేను లోపలికి వచ్చిన తర్వాత చూస్తే ఈ గవర్నమెంట్ స్కూల్ ఏ రకంగా కూడా ప్రైవేట్ స్కూల్కి తీసిపోవాల్సిన స్కూల్లా కనిపించలేదు నాకు. చదువు టేబుల్స్ కానీ చైర్స్ కానీ అన్ని కూడా చూస్తే ఇంత డెవలప్ అయ్యే మన గవర్నమెంట్ స్కూల్స్ నిజంగా అంటే we have to thank our governments, అంత బాగా చేశారు. నిజంగా ఈ స్కూల్ మెయింటెనెన్స్ చాలా అంటే చాలా నచ్చింది నాకు. అట్ the same time ఈ పర్టికులర్ ప్రోగ్రామ్ చేయడంలో ఉద్దేశం ఏంటంటే మేడం చెప్పినట్టు ఇవాళ ఆడపిల్లలు బయటకు వెళ్ళి, ఈ పిల్లలు బయటకు వెళ్ళి ఒక శానిటరీ నాప్కిన్స్ కొనుక్కునే పొజిషన్ లేదు, బయటకు పంపించడం కష్టం.
ఆ మిషన్ మెయింటెనెన్స్ కూడా మేమే చేస్తాం ఒకటోది. రెండోది, ఇప్పుడే మేడంకి చెప్పాను, ఎవరైతే కొంచెం బాగా చదువుతున్న పిల్లలు ఉన్నారో వాళ్ళకి స్కాలర్షిప్స్ కావాలన్నా, వాళ్ళకి ఏమైనా సంథింగ్, ఇప్పుడు కొత్తగా ఏంటంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా scholarships పోర్టల్లో ఓపెన్ చేసింది. బాగా చదువుతున్న పిల్లలు ఎవరైనా సరే స్కాలర్షిప్లు వాళ్ళంతా వాళ్ళే అప్లై చేసుకుంటే డైరెక్ట్గా మీ అకౌంట్లో స్కాలర్షిప్ పడతాయి. అట్ the same time ఏంటంటే మీకు ఏవైనా సరే ఈ స్కూల్కి ఏదైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఇప్పుడు మేడం చెప్పారు బాత్రూమ్స్ బాగాలేవు, కొద్దిగా ఏమన్నా కొత్త వేయండి కానీ రిపేర్ చేయాలి, నిజంగా నేను ఖచ్చితంగా చేస్తాను అడుగుదాం అనుకున్నది చెప్పారు. ఇది యాక్చువల్లీ స్వచ్ఛ భారత్ స్వచ్ఛ భారత్ అంటారు కదా, అసలైన స్వచ్ఛ భారత్ ఏంటంటే అసలైన స్వచ్ఛ భారత్ ఏంటంటే ఇది ఏంటంటే మన తాలూకు వాష్రూమ్స్ బాగుండాలి, పర్టికులర్గా ఆడపిల్లలకు వాష్రూమ్స్లో ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు. అందుకోసం ఖచ్చితంగా టేకప్ చేస్తాం, చేయిస్తాం. అట్ the same time మేడంకి చెప్పాను, జనవరి ట్వంటీ సిక్స్త్ కానీ ఆగస్ట్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కానీ ఏదైనా మీరు పోటీలు పెట్టి ఆ కాంపిటీషన్స్ వచ్చిన వాళ్ళకి గిఫ్ట్లు ఇవ్వాలని మేము ఇస్తామని చెప్పాం. అలాగే ఇప్పుడు ఆర్జేడీ మేడం ఏం చెప్పారంటే ఆర్ఫన్స్ చాలా మంది ఉన్నారు, అలాగే at the same time poorest of the poor, below B P L, below poverty, giving this opportunity to do something for the society. At this outset I would like to
అందరికీ కూడా ఈ యొక్క పాఠశాల యాజమాన్యం అడ్మినిస్ట్రేషన్ గారికి ఆ, అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఆ విద్యాశాఖ తరఫున కాకినాడ డివిజన్, అలాగే ప్రచారం చేయడానికి వచ్చినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రత్యేకించి హెచ్ఎం మేడం గారికి భవిష్యత్తులో విద్యార్థి విద్యార్థులందరూ కూడా మంచి ఉన్నత
రీజనల్ మేనేజర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. అలాగే ఏ ఫెసిలిటీస్ కావాలన్నా, ఎందుకు ఈ ఫెసిలిటీస్ ఇస్తున్నారు?
మీ అందరికీ తెలుసో తెలియదో, నేను కూడా ఇలాంటి గవర్నమెంట్ స్కూల్లోనే మేడం చెప్పినట్టు మేడం ఆరు కిలోమీటర్లు అయితే నేను ఐదు కిలోమీటర్లు వెళ్ళి చదువుకున్నాను.
ఇంకా రాబోయే రోజుల్లో మా విద్యార్థిని విద్య దీనికి చాలా లాస్ట్ ఇయర్ అయితే క్లాస్ రూమ్స్ కూడా ఉండేవి కాదు, కానీ దీనికి పదిహేను వందలు పదహారు వందల స్ట్రెంత్ బాగా చదువుకోవడంలో మీ తోడ్పాటు కూడా అందిస్తారని చెప్పేసి కోరుకుంటూ అంత చక్కటి కార్యక్రమానికి మీరందరూ కూడా ఈ రోజు రావడం చాలా హ్యాపీగా ఉంది. మరొకసారి రీజనల్ మేనేజర్ గారికి, చీఫ్ మేనేజర్ గారికి మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you అన్న.
రీజనల్ మేనేజర్ గారిని మాట్లాడవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
Right from sixth I used to go to upper primary school which is away from my village. మా ఊరు వాళ్ళు ఎవరికైనా స్కూల్ డ్రెస్సులు కావాలన్నా, పుస్తకాలు కావాలన్నా, ఏది కావాలన్నా మేము ఇష్టపడతాం. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమం, ఎందుకంటే మీకు రెండు రకాలు నేను చదువుతున్న వాళ్ళే గుర్తుపెట్టుకోండి. గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళకి యాక్చువల్ ఫౌండేషన్ ఉంటుంది, గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న వాళ్ళకి లాజికల్ థింకింగ్ ఉంటుంది, గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న వాళ్ళకి రీజనింగ్ స్కిల్స్ ఉంటాయి, గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళకి ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ ఉంటాయి, గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళకి మార్కెటింగ్ ఎబిలిటీ ఉంటుంది, గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళకి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటాయి. ప్రైవేట్ వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నాం, ఇది కరెక్ట్ కాదు కదంటే నవ్వి నిజమే కదా, కరెక్టే కదా. ఇప్పుడు ఇలా ఇంప్రూవ్ అయింది కాబట్టి చాలా మంది మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు, ఐఏఎస్ ఆఫీసర్ పిల్లలు కూడా గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేస్తున్నారు ఇప్పుడు. ఎందుకంటే now trend has change private to government. ఖచ్చితంగా నా నమ్మకం ఏంటి, మేడం చెప్పిన హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఉంటుంది, పాస్ పర్సెంటేజ్ అన్నారు. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఉంటే మీకు ఖచ్చితంగా ఎలాగ రివార్డ్ రివార్డ్ చేయగలమో, ఎలా రికగ్నైజ్ చేయగలమో చేస్తామండి ఖచ్చితంగా పిల్లల్ని. అలాగే ఏదైనా కావచ్చు, ఆ, ఈ మేడం చెప్పినట్టు ఈ మూడు నెలలు మాకు టైం కన్స్ట్రెయింట్ కాబట్టి ఎందుకంటే టైం తీసుకోలేకపోతున్నాను. ఏ అవసరం ఉన్నా ఈ స్కూల్ కోసమని కాదు మేడం, మీ పరిధిలో ఉన్న ఈ ఏడు జిల్లాల్లో ఉన్న ఏ రకమైన స్కూల్లో ఏ అవసరం ఉన్నా మీరు మా దృష్టికి తేవచ్చు. మా మా సాయశక్తులా మేము ఖచ్చితంగా హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాం మేడం. అలాగే మీ ఇంతకుముందు చూసుంటారు, మీ ఆడపిల్లలందరికీ సైకిల్ ఇచ్చాం. అది సైకిల్ ఇవ్వడం కార్యక్రమం ఎవ్రీ ఇయర్ చేస్తామండి మేము. ఎవ్రీ ఇయర్ సైకిల్ ఇస్తుంటాం ఆడపిల్లలకి. అలాగే ఎవ్రీ ఇయర్ కూడా ఈ సిఎస్ఆర్ ప్రోగ్రామ్ అంటాం. సిఎస్ఆర్ అంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద స్టేట్ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కార్యక్రమాలు చేస్తూనే ఉంటుంది. ఈ మధ్య థర్డ్ బెటాలియన్ స్కూల్కి మనం పదిహేను కంప్యూటర్లు ఇచ్చాం. అలాగే మీ దాంట్లో ఎవరికైనా ఏ రకం అవసరం ఉన్నా సరే మా దృష్టిలో ఈ management of the school, particularly R J D madam, for giving this opportunity. Definitely will look forward to work with you. At the same time, whatever requirement you you what you're expecting from me, please don't hesitate to talk to us and do don't hesitate to tell us what exactly the problem. Thank you very much.
My elder sisters, my name is Hanifa Kausar. I am studying ninth class in Srimati P S M C Girls School, Salipeta. Today, we all want to thankful to the S B I. Do you know what is the full form of the S B I? It is presented in the pavilion. That's to be State Bank of India. To every government school, we should want to be thankful to the S B I because they are freely distributing the needs of every girl child. And there are so many different kinds of school in our Kakinada. We may know that, and when we go to another school, we may observe. But most of that in our first of the school, Salipeta Girls High School, was given to be distribution of all these sanitary napkins to the girls. So it is to be thankful to us because this all was to be distributing to us. There is a main basic reason, that is to giving them a best and a quality education. They are giving freely to us. So we need to thankful to them in the form of our marks and in our through our education. So to every girl child, it is to be one of the needed thing, and it is presented by our R J D madam, that is about that the sanitary, sanitary napkins are to be available in the shops, but girls regret to that. But most of that some may be go to them. So by here, by the free distribution of these the cloth napkins, it is to be helpful for every girl child to their most of the basic life. So today I am here to be express one of my opinion that by giving the freely using of our cloth napkins was one of the basic need. So by going to the outside, it is to be some of the regret to every girl child. But in here, in our government schools, comparing to that, every school is distributing to this all for the government schools who were studying and topping and grading to their marks. So here we are studying, meanwhile, it is Our luck, and also we all want to be look at our marks, and also our school want to be the highest stage to be giving one of the thanks to who are the donors giving to us these kind of all needs to every child. So I am thankful to the S B I for giving to this all important needs for every girl child who are mainly studying in the government school and encouraging to them to be participating in everything. Thankful to the respected dais and who I am.
Okay, తీసుకున్న తర్వాత వెళ్ళండి class. Okay, thank you very much.
పిలుస్తున్నాను.